అన్నయ్య, అన్నయ్య.
ఏంట్రా ఎప్పుడైనా రావటం, ఇలా వచ్చావు? తా.
ఏం లేదన్నా, ఊర్లో పనులు సరిగ్గా ఉండట్లేదు. ఇక్కడ ఏదన్నా జాబ్ దొరికిద్దాం వచ్చాను.
సరేరా, నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు. నేను ఆఫీస్కి వెళ్ళొస్తా, నువ్వు ఆ పనిలో ఉండు.
ఓకే అన్న, అలాగే. ఒకసారి online చెక్ చేద్దాం, జాబ్లు ఏమైనా దొరుకుతాయేమో. హలో.
Online job కోసం అప్లై చేసావు కదా, ఏం చదువుకున్నావు?
Sir, degree sir.
Okay, నీ రెజ్యూము సర్టిఫికేట్స్ అప్లోడ్ చెయ్యి. నీకు సరిపోయే జాబు మన కంపెనీలో ఉందో లేదో చూసి చెప్తాను.
Hello sir.
Congratulations Karthik, నీకు జాబ్ కన్ఫర్మ్ అయింది.
Thank you sir, thank you so much sir.
Okay okay, first కంపెనీకి సంబంధించి కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి. జాయిన్ అయ్యే ముందు సెక్యూరిటీ డిపాజిట్గా 10,000 కట్టాలి. నువ్వు మధ్యలో రిజైన్ చేస్తే కంపెనీకి ప్రాబ్లం కదా.
Okay sir.
Amount కట్టిన వెంటనే జాయినింగ్ లెటర్ పంపించేస్తాం. ఐడి కార్డ్ కూడా ప్రిపేర్ చేసిస్తాం.
అన్నా.
అరే, జాబ్ వచ్చిందా?
నాకు జాబ్ వచ్చేసిందన్నా. అవునన్నా.
ఏం జాబ్ రా, ఒక్క పూటలో సంపాదించేసావు?
Online జాబ్ చూశానన్నా. ఆల్రెడీ 10,000 సెక్యూరిటీ డిపాజిట్ కూడా కట్టా. జాయినింగ్ లెటర్ కూడా వచ్చింది. కానీ
ఏంట్రా కానీ కానీ?
హలో.
ఓకే ఓకే, అమౌంట్ పడ్డాయి. నీకు జాయినింగ్ లెటర్ కూడా పంపించేస్తున్నాం, చూసుకో.
వచ్చింది సార్.
ఓకే కార్తిక్, నీ job insurance, flight tickets, first accommodation charges మొత్తం ఒక 20,000 వరకు అవుతాయి. అవి కూడా చూసుకో. ఓకే.
అలాగే సార్.
ఏ ఊరన్నావు?
బెంగళూరు.
బెంగళూరా? బెంగళూరులో తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను కనుక్కుంటా.
ಚೆನ್ನಾಗಿ ಮಾಡಪ್ಪ. హలో.
అన్నా బాగున్నావా?
బాగానే ఉన్నా తమ్మి, నువ్వెలా ఉన్నా?
బెంగళూరులో మనోడికి ఏదో జాబ్ వచ్చింది, ఆ కంపెనీ డీటెయిల్స్ పంపిస్తాను, కొద్దిగా కనుక్కొని చెప్తావా?
పంపించు, 5 నిమిషాల్లో చెక్ చేసి పంపిస్తాను.
మంచి జాబ్ అన్న, లైఫ్ సెటిల్ అయినట్టే.
అన్న.
తమ్ముడు, నువ్వు పంపించిన డీటెయిల్స్ ఎంక్వైరీ చేశారా? నువ్వు చెప్పిన పేరుతో సిటీలో ఎలాంటి కంపెనీ లేదు.
లేదా? సరే ఓకే అన్న. సరే ఒకసారి గూగుల్లో చెక్ చేద్దాం.
ఓకే అన్న.
అరే అక్కడ కంపెనీయే లేదురా.
లేదా?
ఏది నెంబర్ చెప్పు ఒకసారి. హలో సార్, నేను కార్తీక్ వాళ్ళ అన్నయ్యని.
చెప్పండి.
మీ ఆఫీస్ ఎక్కడ?
బెంగళూరు అండి.
మీ అడ్రస్ చెప్పండి, మా వాడు వచ్చి ఒక 20,000 అమౌంట్ ఇస్తాడు.
బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి బెంగళూరు, మెయిన్ బ్రాంచ్ వచ్చేసి ఢిల్లీ. మీకు కావాలంటే అడ్రస్ మెసేజ్ చేస్తాను.
Okay sir.
మీకు మెసేజ్ పంపిస్తాను.
The number you are calling is currently switched off.
Switch off వస్తుందిరా.